హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గుడ్ అప్డేట్ మీ అందరికి తీసుకొచ్చాను. OG big marketing and Telugu industry. And ఒక చిన్న విషయం ఏంటంటే, చాలా తక్కువ మార్కెట్ అయింది అనుకున్నారు అందరూ. ఎవరు ఊహించిన రేంజ్లో మంచి మార్కెట్ అయింది. దాదాపు 174 కోట్ల 50 లక్షల రూపాయలు దాదాపు దగ్గర దగ్గర మార్కెట్ జరిగింది. బట్ ఇది ఒక బిగ్ మార్కెట్ అనుకోవచ్చు. ఇంతవరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చరిత్రలోనే అన్ని సినిమాల్లో జరగని మార్కెట్ ఈ సినిమాకి జరగడం జరిగింది. విషయానికి వస్తే మనం ఒక చిన్న రికార్డ్ దగ్గర ఇక్కడ ఆగిపోయింది. ఆ రికార్డు ఏంటంటే దేవరా మూవీ. దేవరా మూవీ దాదాపు 180 కోట్ల నుంచి 190 కోట్ల మధ్యలో మార్కెట్ అయింది ఆ రోజుల్లో. కట్ చేస్తే మళ్ళీ మన తెలుగు చలనచిత్ర రంగంలో ఒక సింగిల్గా ఒక పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతున్న ఏకైక హీరో పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారి సినిమా దేవరాకి జస్ట్ ఒక 20 నుంచి 25 కోట్లు లోపే ఈ రికార్డు ఆగిపోయింది. ఆ రికార్డు కూడా బ్రేక్ చేసి ఇంకా చాలా బాగుండేది. అండ్ మనం ఓవరాల్గా చూసుకుంటే ఓజీ మార్కెట్ మొత్తం బిగ్గెస్ట్ మార్కెట్ అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారికి. చాలా రోజుల తర్వాత ఒక పెద్ద హీరో పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవటం అనేది చాలా రోజులైంది. అండ్ ఎందుకంటే దేవరా తర్వాత ఒక పెద్ద హీరో సినిమా ఇంతవరకు రాలేదు మళ్ళీ. బట్ చిన్న చిన్న సినిమాలు వస్తున్నాయి కానీ చిన్న చిన్న సినిమాలు హిట్లు అవుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. కానీ ఒక పెద్ద హీరో సినిమా అనేది చాలా రోజుల తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది. దానికి తగ్గట్టే అండ్ దీంట్లో ఆ ప్రభాస్ గారు ఉన్నారని చెప్పేసి రూమర్స్ వచ్చినాయి. ప్రభాస్ గారు ఏమీ లేరు, అది స్పష్టంగా చెప్పారు. అండ్ ప్రభాస్ గారు అంతకుముందు సాహో చేసి ఉండొచ్చు కానీ బట్ ఇప్పుడు దీంట్లో అయితే ఏం లేదు. అండ్ మనకి ఫ్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా ప్రభాస్ గారు వస్తున్నారు వస్తున్నారని చెప్పారు. తీరా కట్ చేసే చివరికి భారీ వర్షం పడుతుంటూ ఆగిపోయారు. అండ్ ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు దేవరాని ఏ రకంగా బీట్ చేసిద్ది అనేది మనం చూడాలి. అండ్ చాలా రోజుల తర్వాత రామ్ చరణ్ గారి తర్వాత దేవరా అండ్ ఎన్టీఆర్ గారు రావటం, ఎన్టీఆర్ గారి మూవీ మంచి హిట్ అవ్వటం, అండ్ ఆ రాజమౌళి గారి సెంటిమెంట్ని బ్రేక్ చేసి జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ మంచి హిట్ కొట్టడం అనేది చాలా ఇది చెప్పుకోదగ్గ విషయం తెలుగు ఇండస్ట్రీ. తెలుగు ఇండస్ట్రీ తరపు నుంచి మనం చూసుకుంటే అండ్ మరొక హీరోని మనకి పవర్ స్టార్ అని చెప్పుకోవాలి చాలా రోజులకి. అండ్ పాన్ ఇండియా రేంజ్లో ఓజీ ఓజీ అని రిలీజ్ అని మూవీ అవటం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. అండ్ మార్కెట్ కూడా చాలా మంచి మార్కెటే. బట్ ఇది ఫస్ట్ రోజే బ్రేక్ అయిద్దని అందరూ చెప్పుకుంటున్న విషయం. ఆ బ్రేకింగ్ ఫస్ట్ రోజే అయితే చాలా హ్యాపీ. అండ్ దాదాపు 300 కోట్లు గ్రాస్ వస్తే సినిమా హిట్. అండ్ మనం చూడాలి. బట్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.